బీహార్లో Congress అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన ఓటర్ అధికార యాత్ర ముగిసింది. ఈ సందర్భంగా పాట్నాలో జరిగిన ముగింపు సభలో ఇండియా కూటమికి చెందిన పలువురు అగ్రనాయకులు పాల్గొన్నారు. ఈ యాత్రలో ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పించడంలో రాహుల్ సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. అయితే అసెంబ్లీ ఎన్నికలపై రాహుల్ యాత్ర ప్రభావం ఏ మేరకుంటుందనేది ఇప్పటికైతే సస్పెన్సే.
ఓటర్ అధికార్ యాత్ర బీహార్లో ఇటీవల Congress చేపట్టిన యాత్ర ఇది. మొత్తం 16 రోజుల పాటు 23 జిల్లాల గుండా ఓటర్ అధికార్ యాత్ర సాగింది. తాజాగా పాట్నాలో యాత్ర ముగిసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు ఇండియా కూటమికి చెందిన పలువురు అగ్రనాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్రంలోని అధికార పార్టీపై ఇండియా కూటమి నాయకులు నిప్పులు చెరిగారు. కేంద్రంలో నరేంద్ర మోదీ సర్కార్ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందన్నారు ఇండియా కూటమి నాయకులు. కాగా పాట్నా ముగింపు సభకు Congress అగ్రనేత రాహుల్ గాంధీ ప్రధాన ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ సర్కార్పై నిప్పులు చెరిగారు. రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును కేంద్రంలోని బీజేపీ సర్కార్ చోరీ చేస్తుందని ఆయన ఘాటు ఆరోపణలు చేశారు. ఇందుకు కేంద్ర ఎన్నికల సంఘం కూడా సాయం అందించడం దురదృష్టకరమని రాహుల్ గాంధీ మండిపడ్డారు. ఈ ఏడాది చివర్లో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్ జాబితా సమగ్ర సవరణను కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టింది. దీంతో అనేక అనుమానాలు తలెత్తాయి. రాహుల్ గాంధీ అయితే బీహార్లో లక్షలాది మంది ఓటర్ల పేర్లను జాబితా నుంచి తొలగించారని ఎన్నికల సంఘంపై రాహుల్ గాంధీ ఘాటు ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో బీహార్ ఓటర్లను చైతన్యపరుస్తూ రాహుల్ గాంధీ ప్రత్యేకంగా యాత్ర చేపట్టారు. మొత్తం 1300 కిలోమీటర్లకు పైగా ఓటర్ అధికార యాత్ర సాగింది. అయితే ప్రజల్లో ఓటు హక్కుపై అవగాహన పెంచడంలో రాహుల్ గాంధీ యాత్ర విజయవంతం సాధించిందనే చెప్పొచ్చు. కాగా Congress పార్టీని ప్రస్తుతం అనేక అపజయాలు వెంటాడుతున్నాయి. 2024 లోక్సభ ఎన్నికల్లో 99 సీట్లు గెలుచుకుని సత్తా చాటింది Congress. కిందటిసారి లోక్సభ ఎన్నికలతో పోలిస్తే Congress కు ఈసారి సీట్లు పెరిగిన మాట వాస్తవం. అయితే ఆ తర్వాత జరిగిన అనేక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఓటమి పాలైంది. ప్రధానంగా హర్యానా ఎన్నికలపై Congress పార్టీ అనేక ఆశలు పెట్టుకుంది. అయితే Congress ఆశలను వమ్ము చేస్తూ హర్యానాలో బీజేపీ వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చింది.
అటు తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లోనూ Congress కు ఓటమి తప్పలేదు. మహారాష్ట్ర మహాయుతి కూటమి మరోసారి అధికారంలోకి వచ్చింది. బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. అటు తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లోనూ Congress కు పరాజయం తప్పలేదు. అయితే ఢిల్లీలో గెలుస్తామన్న భ్రమలు Congress పార్టీకి లేవు. కానీ కనీసం ఒక్క సీట్ కూడా గెలవలేకపోవడం Congress పార్టీకి మచ్చగా మారింది. కాగా ఇండియా కూటమిలో లుకలుకలపై ఇటీవల అనేకనేక కథనాలొచ్చాయి. ఇండియా కూటమి నుంచి తృణమూల్ Congress చీఫ్ మమతా బెనర్జీ, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఏ రోజు అధికారికంగా వైదొలుగుతారో తెలియడం లేదు. ఈ నేపథ్యంలో తమిళనాడు ముఖ్యమంత్రి డీఎంకే అధినేత ఎంకే స్టాలిన్, అలాగే ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ ఓటర్ అధికార్ యాత్రలో పాల్గొన్నారు. రాహుల్ యాత్రకు సంఘీభావం తెలియజేశారు. మొత్తానికి ఇండియా కూటమి ఐక్యమత్యంతో ఉందన్న సంకేతాలు పంపడానికి ఓటర్ అధికార్ యాత్ర రాహుల్ గాంధీకి బాగా ఉపయోగపడిందని చెప్పొచ్చు. ఏదేమైనా ఓటర్ అధికార యాత్ర బీహార్ Congress పార్టీకి ఏ మేరకు ఉపయోగపడుతుందో చూడాల్సి ఉంది.